అసలు ఆయిల్ ఫామ్ వల్ల ఏ మేరకు లాభాలు ఉంటాయి, ఆ సాగు కొనసాగుతుందా, అసలు ఏ మే- ఏ ఎలా లాభాలు ఇలా ఉంటాయి? మనతో మాట్లాడడానికి జనగాం జిల్లా ఉద్యానవన శాఖ అధికారి కేరళత గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే. ఎట్లా ఉంది అంటే పబ్ ఫార్మర్స్ నుంచి రియాక్షన్ ఎట్లా ఉంది వరికి ప్రత్యామ్నాయంగా పోవాలంటే?
ఫార్మర్స్ బాగా ఇంట్రెస్టెడ్ ఉన్నారండి. ఆహ్, వరి పెట్టే బదులు ఈ ఆయిల్ పామ్ పెట్టుకున్నట్టయితే వాళ్ళకు రెండింతలు ఆహ్, అంటే సంవత్సరంలో వాళ్ళు లక్షన్నర ఆదాయం పొందొచ్చు. కాకపోతే ఆహ్, పంట పెట్టినంక నాలుగో సంవత్సరం నుంచి వాళ్ళకి ఆదాయం వస్తుంది. ఆహ్, పంట మధ్యలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా ప్రత్యామ్నాయంగా ఈ ఆయిల్ పామ్ పంటలో దిగుబడి రాదు కాబట్టి మధ్యలో కూరగాయ పంటలు, అరటి, బొప్పాయి, ఇంకా ఫాడర్ క్రాప్స్ ఇట్లాంటి క్రాప్స్ వేసుకొని ఆహ్, అదనంగా ఆదాయం తీసుకోమని చెప్తున్నాము. ఇంతే కాకుండా ఆహ్, తెలంగాణ ప్రభుత్వము ఉద్యాన శాఖ ద్వారా ఆహ్, రాయితీలు కూడా కల్పిస్తుంది. ఆహ్, రైతుకి మొక్కలకి ఆహ్, రాయితీ ఇస్తున్నాము. నైన్ నైంటీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే డ్రిప్పుకి సబ్సిడీ ఇస్తున్నాము. పెద్ద రైతులకైతే తొంభై శాతం, చిన్న రైతులకి ఆహ్, కూడా తొంభై శాతం ఇస్తున్నాము. Hundred percent subsidy S C, S T రైతులకి ఇస్తున్నాము.
మొత్తం జనగామ ఏరియాలో ఆయిల్ ఫామ్ ఇంత గతంతో పోలిస్తే ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చిందా, అంటే ఏమైనా పెరిగిందా సాగు?
గతంలో సాగు ఏం లేదండి. ఆహ్, పోయిన సంవత్సరమే నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు మనము ప్లాంటేషన్ చేయించాము. ఈ సంవత్సరము పదివేల ఎకరాల్లో ప్లాంటేషన్ చేయించాలని ప్లాన్ చేశాము. ఆహ్, ఆల్రెడీ ఇప్పుడు ఒక నాలుగు వేల ఎకరాలు ఐడెంటిఫై చేశాము. రైతులను ఐడెంటిఫై చేశాము. వాళ్ళకి వాళ్ళ దగ్గర దరఖాస్తులు కూడా తీసుకున్నాం.
సో అంటే ఫోర్ ఇయర్స్ గ్యాప్ యాక్చువల్గా రబీ ఖరీఫ్ వాళ్ళకి ఇయర్లీ ట్వైస్ క్రాప్ ఉంటుంది. అట్లాంటిది ఇది ఫోర్ ఇయర్స్ దాకా పంట చేతికి వచ్చే పరిస్థితి లేదు. రైతుని ఎట్లా కన్విన్స్ చేయగలుగుతున్నారు మీరు?
ఈ నాలుగేళ్లలో అంతర పంటలు వేసుకోమని చెప్తున్నాము. అంతర పంటలకు కూడా వాళ్ళకి ఖర్చులకి, ఎరువులకి మేము డిపార్ట్మెంట్ నుంచి రాయితీ ఇస్తున్నాం.
గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ చేస్తారు మీరు? అంటే రాబోయే రోజులే కానీ ప్రస్తుతం కానీ అంటే వాళ్ళకి రైతుకి ఏం భరోసా కల్పిస్తారు?
రైతు పంట అమ్ముకునేదానికి ప్రాబ్లం లేదు. ఇప్పుడు అందరూ వరి పెట్టుకుంటే వాళ్ళు మార్కెటింగ్ లేకుండా అయిపోతుంది, ఇబ్బంది పడుతున్నారు రైతు. దానివల్ల వరిలో అతనికి వచ్చే ఆదాయం కూడా తక్కువ ఉంది. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు ఆయిల్ పామ్ వైపు మొగ్గు చూపుతున్నారు. అలాగే వాళ్ళకు కూడా చూపిస్తున్నాం, ఇట్లా అదనపు ఆదాయం వస్తుంది, ఇందులో కోతుల ప్రాబ్లం ఉండదు. ఎక్కువ ఈ ఏరియాలో అయితే ఎక్కువ కోతులు ఉన్నాయి కాబట్టి కోతుల వల్ల కూడా పంట నష్టం జరుగుతుంది. ఈ ఆయిల్ పామ్ పెట్టుకున్నట్టయితే కోతుల ప్రాబ్లం ఉండదు, వేరే వాళ్ళు వచ్చి తెంపుకుపోయే ఇబ్బంది ఉండదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మార్కెటింగ్ ప్రాబ్లం ఉండదు. ఇంకా రైతు భరోసానే కదా.
మరి పదివేల ఎకరాలు మీరు ఐడెంటిఫై చేసిన అంటున్నారు. ఈ పదివేల ఎకరాల వాళ్ళంతా కూడా వాళ్ళని మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ కావాలి వాళ్ళు?
అంటే మా దగ్గర ఆయిల్ ఫెడ్ నుంచి ఫీల్డ్ ఆఫీసర్లు ఉన్నారు, మా ఉద్యాన అధికారులు ఉన్నారు. వాళ్ళు రైతులకి క్లస్టర్ లెవెల్లో అవగాహన కల్పించి వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు. అలాగే మేము లాస్ట్ ఇయరు ఒక ఐదు వందల మంది రైతుల్ని ఆహ్, ఖమ్మం తీసుకెళ్ళి చూపెట్టాము. చూపెట్టి అక్కడ రైతులతో మాట్లాడిచ్చాము. అందువల్ల వాళ్ళు సాటిస్ఫై అయ్యారు.
మొత్తంగా రైతు సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఆయిల్ ఫామ్తో అని ఉద్యానవన శాఖ అధికారులు లత చెప్తున్నారు. వీడియో శ్రామరాజుతో రంగనాథ్, హెచ్ఎంటీవీ, జనగాం నుంచి.